Guntur మిర్చి యార్డులో రైతుల కష్ట నష్టాలను తెలుసుకోవడం కోసం మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గుంటూరుకు వెళ్ళినప్పుడే ఉదయమే మనం మాట్లాడుకున్నాం కదా, జస్ట్ నోట్ చేసి పెట్టుకోండి, సాయంత్రం అయ్యేసరికి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేసినట్లు డెఫినెట్లీ వార్త వార్తలు వస్తాయి, తన మీద కేసు నమోదు చేస్తారు అని. సాయంత్రం అయితే కాదు కానీ రాత్రి అయ్యేసరికి నమోదు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని, గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, లేళ్ళ అప్పిరెడ్డి, అంబటి రాంబాబు, ఇలా ఎనిమిది మంది మీద ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు అని పోలీసుల యాక్ట్ అంటే పోలీసుల యాక్ట్ అమల్లో ఉన్నా కూడా ఆజ్ఞలు ఉల్లంఘించారు అని ఈ విధంగా అయితే జగన్ గారితో పాటు ఎనిమిది మంది మీద కేసు పెట్టారు. ఎన్నికల అధికారులు ఫిర్యాదు చేశారు అంటూ గుంటూరు పశ్చిమ ఎన్నికలకు సంబంధించి ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి సిహెచ్ శ్రీనివాస్ అట తానిచ్చిన ఫిర్యాదు మేరకు గుంటూరు నల్లపాడు పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద కేసు నమోదైంది. సో పొద్దునే పొద్దునే తెలిసి ఇదేమి ఊహించనిది కాదు, ఇదేమి అన్ఎక్స్పెక్టెడ్ కాదు. మనం నిన్ననే మాట్లాడుకున్నాం క్లియర్గా. అరే ఒక్క పోలీస్ కూడా లేరు అంటే ఎన్నికల కమిషన్ అనుమతి లేదు కాబట్టి, కోడ్ అమల్లో ఉంది కాబట్టి పోలీసులు లేరు అంటే ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తిని అలా రోడ్డు మీద వదిలేయడం ఏంటి? అలా అంటప్పుడు ఇంటి దగ్గరకు వెళ్ళి చెప్పాలి, వినకపోతే ఇంటి నుంచి బయటకు రాని కూడా అక్కడే అడ్డుకోవాలి కదా. కానీ అట్లా అడ్డుకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇలా బయటకు వదిలేస్తే, ఇక్కడ వరకు రప్పిస్తే మళ్ళీ అదిగో కేసులు పెట్టడానికి కూడా ఆస్కారం ఉంటుంది అని ఇక్కడ వరకు రప్పించినట్టున్నారు. బట్ ఏమో ఎన్నికల కోడ్ ఉల్లంఘన అంటే ఆయన ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు, వెళ్ళారు, మాట్లాడారు. వాళ్ళ అభ్యర్థి బరిలో లేరు, ఏ అభ్యర్థి కోసం ప్రచారానికి వెళ్ళలేరు, మైకులు వాడలేదు, లౌడ్ స్పీకర్లు వాడలేరు, రైతులతో మాట్లాడినప్పుడు స్పీకర్లు లేవు, మీడియాతో మాట్లాడినప్పుడు లేవు. మరి ఎన్నికల కోడ్ అనేది ఆయనేమి ఏ విధంగానూ ఎన్నికలకు సంబంధించి కాదు. మరి ఎన్నికల కోడ్ ఉల్లంఘన ఏ విధంగా అవుతుందో తెలియదు. బట్ సరే, మొత్తం మీద అయితే వాళ్ళ రూల్స్ వాళ్ళ నిబంధనలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి కేసు అయితే పెట్టేశారు.